హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Crazy krishika. ఈరోజు మన వీడియో కలియుగ ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. దీన్నే కోనసీమ తిరుమల అని కూడా పిలుస్తారు.
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న చిన్న గ్రామం వాడపల్లి. ఇది రాజమండ్రి నుండి 25 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది.
ఈ వీడియో
అక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది. మనమైతే ఇప్పుడు రాజమండ్రి నుండి స్టార్ట్ అయ్యాం. హైవేలో రావులపాలెం నుండి వెళ్తాం. వాడపల్లికి ధవళేశ్వరం నుంచి ఇంకో మార్గం కూడా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ వెళ్తే ధవళేశ్వరం బ్రిడ్జ్ అయితే వస్తుంది. కానీ మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ధవళేశ్వరం మీద నుంచి వెళ్తే బొబ్బర్లంక, ఆత్రేయపురం. ఇప్పుడు మనం కడియం మీద నుంచి వెళ్తున్నాం. ఇది కడియం నర్సరీ, చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ మనకి ఎన్నో రకాల మొక్కలు అయితే దొరుకుతాయి. ఇంకోసారి ఎప్పుడైనా ఈ నర్సరీ వీడియో మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ మనకి 10-20 రూపాయల నుండి 1,00,000 2 లక్షల మొక్కలు కూడా లభిస్తాయి. ఇక్కడ మనకి తోటకు అవసరమైన మామిడి మొక్కలు కూడా లభిస్తాయి. ఇక్కడికి మీరు ఎప్పుడైనా వస్తే నర్సరీ విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ ఆపోజిట్ లో మనకి కడియం హోల్సేల్ ఫ్లవర్స్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి అన్ని రకాల పువ్వులు అయితే లభిస్తాయి. పండగ టైంలో అందరూ ఇక్కడి నుంచే పూలు తీసుకొని వెళ్తారు. ఇక్కడ మనకి పూలు, బంతి పూలు, చామంతి పూలు, కనకాంబరాల పూలు కేజీల్లో లభిస్తాయి. ఇదిగోండి పక్కన మనకి ఇటుకలు తయారైతే జరుగుతుంది. ఇలా హైవేలో వెళ్తే మనకి రావులపాలెం బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే రావులపాలెం బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడైతే వాటర్ అంత లేదు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి మొత్తం ఇసుకే కనబడుతుంది. ఇదిగోండి మన ధవళేశ్వరం బ్రిడ్జ్ అయితే కనబడుతుంది. ఇప్పుడు రావులపాలెం జంక్షన్ నుండి రైట్కి అయితే వెళ్ళిపోవాలి. ఈ రోడ్ని రావులపాలెం లేదా బొబ్బర్లంక రోడ్ అని కూడా పిలుస్తారు. ఇదిగోండి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంది. అక్కడ జగన్మోహిని టెంపుల్ అయితే ఉంటుంది. ఈ ఊర్లో చాలా ఫేమస్ ఆ టెంపుల్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కార్ పార్కింగ్ టికెట్స్ అయితే ఇస్తున్నారు.
ఇంతకు ముందు అయితే
లోపలే ఇచ్చేవారు, ఇప్పుడు జనం ఎక్కువ అయిపోవడం వల్ల బయట ఇస్తున్నారు.
టికెట్ తీసుకొని మనమైతే ముందుకు వెళ్ళిపోదాం.
ఇక్కడ ఈవినింగ్ టైం రావడానికి అయితే ట్రై చేయండి. మొక్కలు అంతా ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ కదా.
ఈ పక్కన తోటలు అయ్యి చాలా బాగున్నాయి.
అందరూ దిగి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే వాడపల్లికి అయితే వచ్చేసాము. ఇదంతా పార్కింగ్ ఏరియా అన్నమాట. సాటర్డే అయితే ఇక్కడ అస్సలు ఖాళీ అయితే ఉండదు. ఇక్కడ అన్ని రకాల షాపింగ్స్ కూడా అయితే పెడతారు. అన్ని పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు ఇక్కడ. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు సదుపాయం కూడా కల్పిస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం డబ్బులు కూడా రాశారు ఇక్కడ. ఇది వచ్చేసి ఉచిత దర్శనానికి లైన్ అన్నమాట. ఇది వచ్చేసి కొబ్బరికాయలు కొట్టే స్థలం అన్నమాట. కొబ్బరికాయలు కొట్టుకొని ఇక్కడ ట్యాప్స్ ఉన్నాయి కదా, కాలు కడుక్కొని వెళ్ళిపోవడమే. ఈ ఎండకి పైన టెంట్లు కూడా వేశారనమాట. 7 శనివారాల వాడపల్లి వెంకన్న దర్శనం, 7 జన్మల పుణ్య ఫలం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇల్లు కట్టుకునే కోరికుంటే ఇక్కడ ఇటుకలను పేర్చి దీపాలు పెడితే వాళ్ళ కోరిక నెరవేరుతుందని వాళ్ళకు ఆశ, నమ్మకం. ఇక్కడ వాడపల్లి యొక్క ఫుల్ హిస్టరీ అయితే రాశారనమాట. ఇప్పుడైతే మనం కాలు కడుక్కొని లోపలికి వెళ్ళిపోదాం. లోపల ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సేమ్ తిరుపతి లాగే టికెట్ కౌంటర్స్ ఉన్నాయి. ఇదైతే రథం అన్నమాట. స్వామివారిని ఇక్కడే ఊరేగిస్తారు. ఇక్కడ టికెట్స్ ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఎదురుగా ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే నార్మల్ డేస్ కాబట్టి ఖాళీగా ఉంది. శనివారం అయితే అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండేది కాదు. బయట దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల కోసం రోజు ఇక్కడ అన్నదానం అయితే చేస్తారు. శనివారం మినహాయించి ప్రతిరోజు ఇక్కడ కళ్యాణం అయితే చేస్తారు. ఎవరైనా భక్తులు కళ్యాణం చేయించుకోవాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 నుంచి 8 వరకు గుడి ఓపెన్ చేసి ఉంటుంది. ఇక్కడైతే తులాభారం అయితే ఇస్తూ ఉంటారనమాట. ఇదిగోండి కనపడుతుంది కదా, అదైతే శివాలయము. మార్చి నెలలో సర్వ ఏకాదశ రోజు నుండి 5 రోజుల పాటు కళ్యాణోత్సవాలు, తిరునాలు జరుగుతూ ఉంటాయి. ఈ 5 రోజుల పాటు ఊర్లో వాళ్ళందరూ గుంపుగా ఏర్పడి అన్న సంతర్పణ కార్యక్రమాలకు ఎవరికి వారు నిర్వహిస్తూ ఉంటారు. కలియుగంలో ఎర్రచందనం రూపుదిగా దర్శనమిస్తున్న వాడపల్లి వెంకన్న స్వామి దర్శనం ఎంతో పుణ్యఫలం. 1300 కిలోమీటర్ల గోదావరిలో కొట్టుకుంటూ వచ్చి స్వామివారు పచ్చని కోనసీమలో 800 సంవత్సరాల క్రితం వెలిశారు. తిరుపతి క్షేత్రం తర్వాత అంతటి వైభవం వాడపల్లి వెంకటేశ్వర స్వామికే చెల్లిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆలయం యొక్క 4 వైపులా స్వామివారి యొక్క అవతారాలు అయితే పెట్టారు. పైన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెండి విమాన స్వామి వెంకటేశ్వర స్వామి అయితే కనిపిస్తారు. నిత్యం వేలాదిగా భక్తులు వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా శనివారం నాడు అత్యధిక జనసంద్రంతో వాడపల్లి క్షేత్రం హరినామ స్మరణంతో మార్మోగిపోతుంది. ప్రతి ఒక్కరూ గుడి చుట్టూ 7 సార్లు ప్రదక్షిణం చేసి 7 నాణాలు వేసి తర్వాత దర్శనం చేసుకుంటారు. కొందరైతే మోకాలతో కూడా ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ప్రతి శనివారం సాంస్కృతిక కార్యక్రమాలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, వెనకట్ల ప్రదక్షిణ హుండీ అయితే ఉంది కదా, అందులో ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్క నాణ్యం అయితే వేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆవులను అయితే పెట్టారు, భలే ముద్దుగా ఉన్నాయి. అందరు ఫొటోస్ దిగుతున్నారు, నేను కూడా ఫొటోస్ దిగుతున్నాను. దాని బొర్ర చూడండి, ఊపుతుంటే అలా ఊగుతుంది. ఇక్కడ చూడండి, చిన్న ఆవు దూడ అయితే ఉంది, అక్కడే ఫోటో దిగుతున్నాను. ఇక్కడ చిన్న పాపను చూడండి, ఆ దూడనైతే వదులుకుంటుంది, అలా ఊగుతుంది, పావుతుంది. నేను చిన్నది కదా, భయపడకుండా ఆడుతుంది. పెద్దదైతే అసలు రావట్లేదు, భయపడిపోతుంది. ఇది నా ఫోటో. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు కూడా ఉన్నాయి. వాడపల్లి క్షేత్రంలోని మూల విరాటు రాతితో చేయబడింది కాదు. ఇక్కడ వెంకటేశ్వరుడు రాతితో కాకుండా నల్లని చెక్కలతో స్వయంభుగా వెలిసి ఉన్నాడు. సాక్షాత్తు నారద మహర్షి విష్ణువుకు ఇక్కడ వెంకటేశ్వరుడిగా పేరు పెట్టినట్టు చెబుతారు. వరుసగా 7 శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇందువల్లే ఈ క్షేత్రానికి శనివారంలో వేల సంఖ్య భక్తులు తరలి వస్తూ ఉంటారు. ముందు రోజు వచ్చే భక్తులకి రాత్రి పడుకోవడానికి వసతి సదుపాయం కూడా కల్పిస్తారు.
లోపల వరకు అయితే తీసుకొచ్చాను, కానీ లోపల దేవుణ్ణి అయితే వీడియో తీయలేదు. కానీ మీరే డైరెక్ట్గా వచ్చి చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్ నా వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను మీ crazy Krishika. Bye bye. Please do subscribe.